ఈ చట్టంలో రద్దు చేయాలనేటువంటి అంశం మీద మీరు కూడా అవగాహనతో ఉంటే, ప్రజలకు కూడా అవగాహన కలిగితే ఏ ఒక్కరు దీన్ని ఉపేక్షించరు. ఇదేదో మా రాజకీయ ప్రయోజనం కోసం చేసేది కాదు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనం, రాష్ట్ర రైతాంగం యొక్క ప్రయోజనం కోసం రద్దు చేయడానికి ఆంధ్రప్రదేశ్ టైటిలింగ్ అథారిటీని ఈ యొక్క 2022ని రద్దు చేయడానికి నిర్ణయించాం. దీంట్లో ఏముందంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని ఉంది. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అంటే మన అందరికీ తెలుసు, మన ఆస్తిని మనం అమ్మినా కొన్నా లేకుంటే వారసులకు ఇచ్చిన రిజిస్ట్రేషన్ దాఖలా చేస్తాం. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియకి ప్రభుత్వం ఒక వ్యవస్థను పెట్టింది. రిజిస్ట్రేషన్ చట్టం ఉంది, రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు ఉన్నారు, ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు. ఈ చట్టంలో ప్రభుత్వ అధికారి అనేటువంటి పదాన్ని తొలగించి ఎవరైనా దీన్ని రిజిస్టర్ చేయొచ్చు, టైటిలింగ్ రిజిస్టర్ అధికారిగా ప్రభుత్వం అపాయింట్ చేయొచ్చు అని. ప్రభుత్వ అధికారిని కాదు, ఎవరినైనా అనే పదం పెట్టారు. ఎవరినైనా అంటే ఎవరు? వైసీపీ శాసనసభ్యుడా, లేకుంటే వైసీపీ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రా, లేకపోతే వైసీపీకి సంబంధించిన గూండాలా, వైసీపీకి సంబంధించిన నాయకులా, ఎవరు ఆ ఎవరైనా అనే పదం క్లియర్గా రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వంలో అనేక విభాగాల్లో అధికారులు ఉన్నారు. ఒక జిల్లా తీసుకుంటే జిల్లా రిజిస్ట్రేషన్ అధికారి ఉన్నాడు, డిప్యూటీ రిజిస్ట్రేషన్ అధికారులు ఉన్నారు, అసిస్టెంట్ రిజిస్ట్రేషన్ అధికారులు ఉన్నారు, సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు. అలాగే సచివాలయానికి మార్చామన్నారు, సచివాలయంలో కూడా ఒక రెవెన్యూ అధికారి ఉన్నాడు. కానీ మొత్తానికి ఈ చట్టం ద్వారా ఎవరైనా ఉండొచ్చు అంటే ఎవరు ఉండాలి? ఎవరైనా అనే దానికి ఏమి డిస్క్రిప్షన్ ఇవ్వాల చట్టంలో? అంటే ఏ వైసీపీ అధికారినైనా నాయకుడినైనా ఒక అధికారిగా పేరు రాస్తే వాళ్ళు ఎవరైనా ఇది ఈ భూమి ఫలాని ఎలా ఇదంటే ఆయిందే భూమి. 2 సంవత్సరాల లోపల అయ్యా ఈ భూమి ఆయింది కాదు నాది అని భూ యజమాని రావాలి మన దగ్గరికి. ఎవరి దగ్గరికి రావాలి? ఈ టైటిలింగ్ రిజిస్ట్రేషన్ అధికారి దగ్గరికి రావాలి. వైసీపీ చట్టంలో ఎవరినైతే పెడతారో ఆయన దగ్గరికి పోవాలి.
ఆయన వైసీపీ వ్యతిరేకంలో ఉన్న రైతు అయితే ఇది నీది కాదు ఆయనదే పో అంటే ఆయన ఎక్కడికి వెళ్ళాలి అపీల్కి? మధ్యలో ఎవరు లేరు, తహసీల్దార్ లేడు, ఆర్డీఓ లేడు, జాయింట్ కలెక్టర్ లేడు, కలెక్టర్ లేడు, సిసిఎల్ఏ లేదు. నేరుగా హైకోర్టుకి వెళ్ళాలి. సివిల్ కోర్టుకు కూడా పోవడానికి లేదు అది ఈ చట్టం ప్రకారం. జిల్లా కోర్టులు కానీ జిల్లాలో ఉన్న సివిల్ కోర్టులకు కానీ ఎక్కడికి పోవడానికి అధికారం లేదు ఈ చట్టంలో. నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి. నేరుగా హైకోర్టుకి వెళ్ళడానికి ఎంతమందికి వెసులుబాటు ఉంది? లక్షలాది మంది, కోట్లాది మంది రైతులు, పేద వర్గాల ప్రజలు ఉన్న ఈ రాష్ట్రంలో హైకోర్టుకి వెళ్ళి ఈ భూమి నాదే అని చెప్పి రుజువు చేసుకోవాల్సిన ఒక దుస్థితి ఒక సామాన్య రైతుకి, సామాన్య పౌరుడికి ఈ చట్టం ద్వారా దఖలపరిచే ప్రయత్నం చేశారు వైసీపీ ప్రభుత్వంలో అని చెప్పి. అందుకని ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరినైనా అని పెట్టడంలోనే వాళ్ళ యొక్క దుర్మార్గపు ఆలోచన బయటపడతా ఉంది. ఇది ఒక కారణం. ఈ రెండవది, సివిల్ కోర్టులు కూడా దీంట్లో జోక్యం కలిగించుకోవడానికి లేదు. ఆఖరికి జిల్లా స్థాయిలో ఉన్న ఏ కోర్టుకు కూడా దీనికి అధికారం లేదు మేము చేస్తామని చెప్పడానికి. అన్నీ కూడా హైకోర్టుకే పోవాలి. ఒక అర ఎకరా ఎవరైనా ఉండి అయ్యా నా భూమి వాళ్ళు తీసుకున్నారని అంటే హైకోర్టుకు పోవాలి. ఒక సామాన్య పేదవాడికి, ఒక నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని గుండెలు బాదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ సామాన్య రైతులకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి ఇదేనా నువ్వు ఇచ్చే సంక్షేమం? ఇదేనా నువ్వు ఇచ్చిన చట్టం? ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తావా? పేదవాళ్ళ ఆస్తులు గుంజుకోవడానికి ఒక చట్టాన్ని తయారు చేశారు. అలాగే ఎవరైనా వారసత్వం కింద ఎవరైనా ఇప్పుడు నా ఆస్తి నా కొడుక్కి నేను రాసిచ్చినా అది టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి ఎవరైతే వైసీపీ వాళ్ళు నియమించారో అతని దగ్గర చేసుకోవాలి, ఇంకెక్కడా లేదు భాగం. నా రిజిస్ట్రేషన్ చెల్లదంటే నా కొడుకు పోయి హైకోర్టుకు పోయి తెచ్చుకోవాలి, ఇది మా నాన్న పిత్రార్జితం అయ్యా నాకు ఇచ్చాడని చెప్పుకోవడానికి. ఇంత దారుణమైనటువంటి పెట్టారు. రిజిస్ట్రేషన్ వ్యవస్థ నిర్వీర్యం, జిల్లా రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యం, న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చి హడావుడిగా ఈ చట్టాన్ని పెట్టి స్టేక్ హోల్డర్స్తో సంబంధం లేకుండా స్టేక్ హోల్డర్స్ అంటే దీనిలో ప్రధానంగా రైతులు, రైతు సంఘాలు, అలాగే అధికార యంత్రాంగం, అలాగే అనేక మంది స్వచ్ఛంద సంస్థలు, వీళ్ళందరి అభిప్రాయాలు ఏమీ తీసుకోకుండానే స్టేక్ హోల్డర్స్ని నిర్లక్ష్యం చేసి ఈ చట్టాన్ని రూపొందించారు.